Praise the Lord. ఈరోజు నేను మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని అను- ఆశపడుతున్నాను. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు తన రెండవ రాకడ గురించి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలోను, అలాగే లూకా సువార్త ఇరవై ఒక్క అధ్యాయంలోనూ చాలా స్పష్టంగా కొన్ని గుర్తులు, సూచనలను ఇచ్చారు. ఆయన భూకంపాల గురించి, యుద్ధాల గురించి, యుద్ధ సమాచారాల గురించి, అట్లాగే ఇతర అనేకమైన సంఘటనల గురించి ఆయన చాలా వివరంగా చెప్పడం జరిగింది. అయితే వాటిలో ఒక ముఖ్యమైనటువంటి విషయం లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటవ వచనంలో కనిపిస్తుంది. ఒకసారి ఆ వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు నేను చదువుతున్నాను. ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, అంజూరపు వృక్షమును మరియు సమస్త వృక్షములను చూడుడి, అవి చిగురించుట చూచి వసంతకాలం సమీపమైనని మీ అంతట మీరు తెలుసుకుందరు కదా. అలాగే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యం సమీపమైనని తెలుసుకోండి అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయాన్ని కనుక మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే, అంజూరపు వృక్షం మనందరికీ తెలుసు, బైబిల్ ప్రకారం అది ఇజ్రాయెల్ దేశాన్ని సూచిస్తూ ఉంది. అలాగే ఇతర వృక్షాలు ఇతర దేశాలను సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి అంజూరపు వృక్షం చిగురించడం అంటే ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం రావడం, అలాగే అభివృద్ధి చెందడం అని అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం గమనిస్తే ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం వచ్చిన ఆ కాలంలోనే, అంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నుండి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ మధ్య కాలంలో, అంటే కేవలం ఒక ఇరవై సంవత్సరాలలోనే దాదాపు అరవై దేశాలకు స్వాతంత్రం లభించింది. అందులో మన ఇండియా కూడా ఉంది కదా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. అలాగే పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, ఇలా దాదాపు అరవై దేశాలకి స్వాతంత్రం లభించింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పినట్లుగా అంజూరపు వృక్షం మరియు ఇతర వృక్షాలు చిగురింట చూ-, చిగురించడం చూచినప్పుడు ఆయన రాకడ అత్యంత సమీపమై ఉందని మనం గ్రహించాలి. ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం రావడం, అది అభివృద్ధి చెందడం, అదేవిధంగా అదే సమయంలో దాదాపు అరవై ఇతర దేశాలకి స్వాతంత్రం రావడం మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పినటువంటి మాట అక్షరాల నెరవేర్చబడుతుంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆయన రాకడ అత్యంత సమీపమై ఉందని చెప్పి మనం గ్రహించాలి. కాబట్టి మనందరం సిద్ధపడదాం, మెలకువగా ఉందాం. Thank you. God bless you.